స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నానైనా. గడిచిన కాలం అంతా మీ రెక్కల నీడలో దాచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్కాలమును పొడిగించి ఈ పునరుద్ధాన దినమందు నీ పరిశుద్ధమైన నామమును స్తుతించటానికి మీ సన్నిధిలోనికి మమ్మల్ని అందరినీ కూడా సమకూర్చినందుకే స్తోత్రం చెల్లిస్తున్నాం. జరుగుతున్న ఆరాధన మీ చేతుల్లోనికి సమర్పిస్తున్నాము నైనా. అయ్యా నీకు స్తోత్రం. కూడి వచ్చిన నీ బిడ్డలందరిని బట్టి నీకు స్తోత్రం తండ్రి. ఇంక నువ్వు రావాల్సిన బిడ్డలను త్వరగా తీసుకుని రండి తండ్రి. నీకు స్తోత్రం చెల్లిస్తున్న కరెంటును, సిస్టమును, వాతావరణాన్ని కూడా మీరు స్వాధీనపరుచుకున్నందుకే నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. పాటల ద్వారా, వాయిద్యముల ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకునండి. సాక్ష్యముల ద్వారా, కీర్తన భాగము ద్వారా, ఆరాధన ద్వారా మీరే మహిమను పొందమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా నీకు స్తోత్రం. మందిరములో అడుగుపెట్టుచున్న ప్రతి బిడ్డని మీ ఆత్మ స్వాధీనములోనికి తీసుకునండి. ఆత్మతో సత్యముతో నీ ఘనమైన నామమును స్తుతించి ఆరాధించుటకు సహాయం చేయండి. అయ్యా కూడి వస్తున్న ఒక్కొక్కరికి అవసరమవుతున్న సందేశం మీ దాసుల నోట మీరు ఉంచండి. వాక్యములో నుండి ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి. వినగల చెవి గ్రహించి హృదయం ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఆరాధన ఆది నుండి అంతం వరకు మీరే అధ్యక్షులుగా, ప్రధాన యాజకులుగా మా మధ్యలోనికి దిగివచ్చి క్రమంగా మర్యాదగా జరిగిస్తున్నందుకే నీకు స్తోత్రం చెల్లించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావం నీకే చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన అందరికీ ప్రభు పేరట వందనాలు, అందరికీ వందనాలు. సరే, మంచిది. ప్రార్థనాపూర్వకంగా కూర్చుని దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించుదాం. మోషే పెరిగి పెద్దవాడైన తర్వాత ఒక తీర్మానానికి వచ్చాడు. ఏమనంటే, ఐగుప్తు ధనము కంటే ఇశ్రాయేలు ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అని ఎంచాడు. ఐగుప్తులో ఉండి రాజుగారి యొక్క కుమార్తె కుమారుణ్ణి, అంటే రాజు మనవణ్ణి అనిపించుకునే దానికంటే ఇశ్రాయేలు ప్రజలతో నింద మోయుట గొప్ప భాగ్యము అని ఎంచుకున్నాడు.
ఎంచుకున్న ఆయన ఐగుప్తును విడిచిపెట్టేశాడు, రాజగృహాన్ని వదిలిపెట్టాడు. పదవి ఉంది, డబ్బు ఉంది, సుఖము భోగం ఉంది. ఐగుప్తులో ఆయనకి సుఖము భోగం ఉంది. రాజుగారి ఇంట్లో కొదువేమి ఉండదు, అన్నీ సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి రాజుగారి గృహంలో సుఖభోగాలు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో కలిసి అరణ్యంలో శ్రమ అనుభవించటం మేలు అనుకున్నాడు. హల్లెలూయా. ఐగుప్తులో పదవి హోదాలు ఉన్నాయి, రాజుగారి ఇంట్లో అన్నీ ఉన్నాయి. సుఖం అనుభవించుట కంటే, పదవి కలిగి ఉండుట కంటే దేవుని బిడ్డలతో కలిసి నింద మోయటం, నింద పాలవటం మంచిది అని ఎంచుకున్నాడు. ఐగుప్తుని విడిచిపెట్టేశాడు, అరణ్యంలోనికి వచ్చేసాడు. ఈ అరణ్యంలో మోషే తను పడిన బాధ, తాను ప్రజలు ఇసుకించిన తీరు చాలా గొప్పది. హల్లెలూయా. సహనంలో మనం చెప్పుకోదలిస్తే యోబు తర్వాత ఎక్కువగా సహించి అన్ని బాధలు తట్టుకొని అన్ని కష్టాలకి ఓర్చుకొని నిలబడిన వ్యక్తి మోషే అని మనం చెప్పుకోవచ్చు. ఈ మోషే అన్నిటినీ సహించాడు. ఎంతగా సహించాడు అంటే ఆయన విలువను గుర్తించాడు. నెలల మూడు మూడు నెలల పిల్లోడప్పుడే తీసుకెళ్ళి జమ్ము పెట్టెకి లక్కబోసి జమ్ము పెట్టె తీసుకెళ్ళి నైలు నదిలో వదిలేసింది అక్క మిరియమ్మ. రాణిగారు స్నానానికి వచ్చింది. పిల్లోడు బాగున్నాడని చెప్పి ఆ పెట్టెలో పిల్లోడిని తీసుకెళ్ళి నా కోసం పెంచమని తనకు తెలియకుండానే మోషే తల్లికే అప్పగించటం జరిగింది. ఏ కన్న తల్లి అయితే ఆ బిడ్డను కని మూడు నెలలు దాసిందో ఆ తల్లి పాలిచ్చి బిడ్డను పెంచటం జరిగింది. కొంచెం పాలు విడిచిన తర్వాత రాజగృహంలోకి వెళ్ళాడు.
ఒక మాటలో చెప్పాలంటే ఆయన హెబ్రీ బాలుడని కూడా తెలియదు. పాలు తాగే ప్రాయంలోనే ఇల్లు వదిలిపెట్టి రాజగృహంలో ఉన్నాడు కాబట్టి ఆయనకు విషయం తెలియదు, తల్లి ఎవరో కూడా తెలియదు. చిన్న వయసు కదా, పాలు తాగుతూ ఉన్నప్పుడే ఎడబాటు అయిపోవటం జరిగింది. రాజుగారి మనవణ్ణే, రాజుగారి కుమార్తె కుమారుణ్ణే అనుకుంటూ ఉన్నాడు. కొంతకాలం తర్వాత అర్థమైంది, ఆ దేశం తనది కాదని, ఆ ప్రజలు తన వాళ్ళు కాదని, స్వదేశం వేరే ఇజ్రాయేలు దేశం అని, తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు అక్కడ శ్రమ అనుభవిస్తున్నారని అర్థమైంది, తెలుసుకున్నాడు. కొన్నాళ్ళు గడిచిపోయింది. కొద్ది రోజులు గడిచిన తర్వాత అక్కడ ఇశ్రాయేలు ప్రజలంటే తన స్వజనులేనని, ఐగుప్తీయులు తనవారు కాదు, తన శత్రువులు విరోధులని తెలుసుకున్న తర్వాత ఆ దారినే వెళ్తా ఉన్నాడు. యవ్వన వయసుకు వచ్చినటువంటి మోషే ఆ పక్కగా వెళ్తుంటే ఒక సంగతి కనపడింది. ఏమనంటే, ఐగుప్తీయుడైన ఒక వ్యక్తి ఇశ్రాయేలీయుడైన ఒక వ్యక్తిని కొడుతున్నాడు. అయ్యో అయ్యో అని అరుస్తున్నాడు. అంటే ఐగుప్తీయులేమో అధికారంలో ఉన్నవారు, ఈ ఇస్రాయేలీలేమో బానిసత్వంలో బ్రతుకుతున్నవారు. బానిసైన వ్యక్తిని అధికారంలో ఉన్న వాళ్ళు కొడుతున్నారు. చూశారు, బాధ తట్టుకోలేకపోయాడు. ఒక దెబ్బ కొట్టేసరికి అధికారంలో ఉన్నటువంటి ఐగుప్తీయుడు చచ్చిపోయాడు. వెంటనే పక్కన ఇసుక కాబట్టి గుంట తవ్వి గుంటలో పడేసేసాడు, వెళ్ళిపోయాడు. మరుసటి రోజు దేశంలో ఏం జరుగుతుందో చూద్దామని తిరుగుతూ ఉన్నాడు. అక్కడ కనపడిన సంగతి ఏంటంటే, ఇస్రాయేలీయుడే ఇంకొక ఇస్రాయేలీయుడిని కొడుతున్నాడు, వీళ్ళు వీళ్ళే కొట్టుకుంటున్నారు. ఈ సంగతి చూసి, అబ్బాయిలు మీ ఇద్దరు ఇస్రాయేలీలే కదా, అన్నదమ్ములైన మీరు మీరే కొట్టుకోవటం ఏంటి, కొట్టుకోబాకండి అని సలహా చెప్పాడు. ఎందుకు? ఐగుప్తిని చంపి నిన్న బూడిచిపెట్టినట్టు మమ్మల్ని కూడా చంపేసి బూడిచేస్తావా ఏంది అని అంటున్నారు. అబ్బో, ఈ సంగతి అందరికి తెలిసినట్టుంది.
రాజు దాకా వెళ్ళిపోతే నన్ను కూడా చంపేస్తాడు, ఇక లాభం లేదు, ఆలస్యం చేయటానికి వీల్లేదని ఐగుప్తు విడిచిపెట్టాడు, పారిపోయాడు, అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. అరణ్యంలో యిత్రు అనే గొర్రెల కాపరి ఆయన దొరికాడు. ఎక్కడి నుంచి వచ్చావు ఏంటి అంటే సంగతంతా చెప్పాడు. చేరదీశాడు, కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. అతన్ని గొర్రెలు కాస్తూ ఉన్నప్పుడు, గొర్రెలు కాస్తూ కాస్తూ ఉంటే దేవుడు అతన్ని పిలిచాడు. ఐగుప్తులో ఉన్న నా ప్రజలైన ఇశ్రాయేలీల్ని బయటికి తీసుకురా అని. వాళ్ళు నా మాట వినరయ్యా, నువ్వెవరు మాకు తెలియదు అంటారు. సూచక క్రియలు అద్భుతాలు నేను చేస్తాను వెళ్ళమన్నాడు. కర్ర చేతికిచ్చాడు. కర్ర తీసుకొని ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీలను విడిపించటానికి వెళ్ళిపోయాడు. నేరుగా ఐగుప్తుకి వెళ్ళాడు. అప్పటికి ముసలోడైన వాళ్ళ తాత చచ్చిపోయి ఉంటాడు. వేరే వాళ్ళు వచ్చారు. అక్కడ సూచక్రియలు అద్భుతాలు చేశాడు. అన్నీ అయిపోయిన తర్వాత ఈ అర్ అప్పటికైనా వయసు ఎంత అని చూస్తే నలభై సంవత్సరాల వయసు అప్పుడు రాజుగారి ఇంట్లో నుంచి బయటకు వచ్చాడు. అరణ్యంలో పెళ్లి చేసుకుని పిల్లలు కానీ నలభై సంవత్సరాలు గొర్రెలు కాసే గొర్రెల కాపరిగా ఉన్నాడు. ఎనభై సంవత్సరాల వయసు వచ్చింది. అప్పుడు దేవుడు మాట్లాడాడు. ఎనభై ఏళ్ళ వయసులో ఈ వ్యక్తి వెళ్ళి తీసుకుని వస్తున్నాడు. ఐగుప్తులో నుండి వారిని బయటికి నడిపిస్తూ ఉన్నాడు. ఎనభై సంవత్సరాల నుంచి కనాను దగ్గరలోకి వచ్చేసరికి నలభై ఏళ్ళు అరణ్య యాత్ర జరిగింది. అప్పుడు ఎన్నేళ్ళు అయినాయి? ఎనభై ఏళ్ళ వయసు అప్పుడు ఐగుప్తులో నుంచి ప్రజలను బయటికి తీసుకొచ్చాడు. అరణ్యంలో నలభై ఏళ్ళు ప్రయాణం సాగింది. ఈ ఇప్పుడు ఈయన వయసు ఎంత? ఎనభై సంవత్సరాలు వయసు అప్పుడు ఐగుప్తులో నుంచి ప్రజల్ని బయటికి తెస్తే నడిపించి నడిపించి నూట ఇరవై ఏళ్ళ వయసు వచ్చింది. బాగా వృద్ధుడైపోయాడు. ఈ నలభై సంవత్సరాలు మనుషులను నడిపించాడు. మనుషులను కాచి కాపరిగా మారాడు. అంతకుముందు నలభై సంవత్సరాలు ట్రైనింగ్. ఈ ట్రైనింగ్లో నలభై సంవత్సరాలు గొర్రెలు కాశాడు. గొర్రెలను ఎట్టగాయాలో నేర్చుకుంటే కానీ తర్వాత మనుషుల్ని కాయటం నేర్చుకుంటాడని ట్రైనింగ్. హల్లెలూయా. మోషే ట్రైనింగ్ ఎన్ని సంవత్సరాలంట? నలభై సంవత్సరాలు ట్రైనింగ్ అయ్యాడు. ఈ నలభై సంవత్సరాల ట్రైనింగ్లో ఆఖరికి దేవుడు మాట్లాడాడు. పొదలో, మండుచున్న పొదల నుంచి దేవుడు మాట్లాడాడు. హల్లెలూయా, హల్లెలూయా. నలభై సంవత్సరాలు అరణ్యంలో గొర్రెల కాపరిగా తరఫీదు తీసుకున్నాడు. అన్ని కష్ట సుఖాలు భరించాల్సిందన్నీ భరించి నేర్చుకున్నాడు. ఇప్పుడు అసలైన మనుషులను నడిపించే నాయకుడిగా, మనుషులను కాసే కాపరిగా ప్రయాణం స్టార్ట్ అయింది. ఎనభై ఏళ్ళ వయసులో నుంచి నూట ఇరవై సంవత్సరాల వయసు వచ్చిందాకా మీ మనుషులందరిని నడిపిస్తూనే ఉన్నాడు. ఈ నలభై సంవత్సరాల్లో ఎన్ని ట్రైనింగ్లో, ఎన్ని బాధలు, ఒకటి కాదు రెండు కాదు. హల్లెలూయా. ఒక్క మాటలో చెప్పాలంటే మోషేని ఇశ్రాయేలు ప్రజలందరూ కలిసి ఏం చేశారు? ఇసుకిచ్చారు, ఇంకా ఏడిపించారు, ఇంకా కోపం తెప్పించారు, ఇంకా దూషించారు. ఈ ముసల పాస్టర్ కొండ మీదకి ఎక్కాడు, ఇంకా దిగలేదు, సచ్చాడేమో, మాకు ఇంకొక దేవతను చేయమని అహరోన్ దగ్గరకు వచ్చి బంగారం అన్ని చౌరి ముక్కలు అన్నీ పోగు చేసి ఆయనకి ఇస్తే దూడను తయారు చేశాడు. ఆయన చచ్చాడేమో, ఎందుకంటే అప్పటికే వెళ్ళి వాళ్ళని బయటికి తెచ్చేటప్పటికే ఎనభై ఏళ్ళు. ఇది జరిగేసరికి కొంతకాలం గడిచిలా, ఉదాహరణకు తొంభై ఏళ్ళు వంద ఏళ్ళ వయసు వచ్చింది. ఈ ముసలోడే కాబట్టి చచ్చి ఉంటాడులే, ఇంకొక దేవతను మాకు అరణ్యంలో నడిపించే నాయకుడిగా ఉండటానికి చేయమని అడుగుతున్నారు. ఆయన చచ్చాడేమో అని అన్నారు, దూషించారు. అన్నిటికీ ఓర్చుకున్నాడు. హల్లెలూయా. ఓర్చుకున్నాడా? అలిగిపోయాడా? ఓర్చుకున్నాడు. మామూలు ట్రైనింగ్ కాదు అది. సేవ అంటే సావే. హల్లెలూయా. మామూలు సేవ ఇది. ఎంత ఇసుకిచ్చారంటే, ఏమయ్యా నీళ్ళు లేక సస్తంటే ఇక్కడ చావటానికి మమ్మల్ని అందరిని తీసుకొచ్చింది. ఆగండమ్మా, ఏంటి ప్రభా వాళ్ళు నీళ్ళు ఇవ్వంటున్నారు, ఆ బండను కొట్టు, ఎదురుగా నిలబడతా బండను కొట్టు నీళ్ళు వస్తాయి అన్నాడు. బండను కొడితే నీళ్ళు వచ్చాయి, అందరూ తాగారు. కొంత దూరం వెళ్ళిపోయారు. కొంత దూరం వెళ్ళేసరికి మాకు మాకు ప్రత్యేకించి మాకు మటన్ చికెన్ కావాలంటున్నారు. ప్రార్థన చేస్తే పూరేడి పెట్టలు వచ్చినాయి, కడుపు నిండా తిన్నారు. మళ్ళీ సనుగుతున్నారు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత నీళ్లు చేదు అయిపోయినాయి, ఆ గుంటలో నీళ్ళన్నీ చేదు అయిపోయినాయి, మేమేడ తాగేము అని అంటే అలా కొమ్మ ఒకటి నరికి తీసుకెళ్ళి అందులో వేయండి, ఆ నీళ్ళు చేదైనవి అన్నీ బాగవుతాయి అంటే బాగా అయిపోయినాయి, తాగారు. మళ్ళా ప్రయాణం, పగలు మేఘస్తంభంలో, రాత్రి అగ్నిస్తంభంలో దేవుడు తోడుగానే ఉండి తప్పిస్తున్నాడు, కాపాడుతున్నాడు, నడిపిస్తూ ఉన్నాడు. అంత బాగానే ఉంది. అయినప్పటికీ ఒక పక్క తింటనే ఉన్నారు, ఒక పక్క సనుగుతూనే ఉన్నారు. సనుగుడు మానుకోటల్లా. చాలామంది సనిగి చచ్చిపోయారు కదా, మనం కూడా సనిగితే సస్తామేమోనని భయపడతారనుకుంటే అస్సలు భయపట్ల. చివరికి ఇసుకిచ్చారు, ఇసుకిచ్చారు. ఎంత ఇసుకిచ్చారంటే ఇసుకుదలకి వృద్ధుడైపోయాడు. నూట ఇరవై సంవత్సరాలు వచ్చేసింది, ముసలోడైపోయాడు, నిండు వృద్ధాప్యం వచ్చేసింది. ఇసుకుదలక తట్టుకోలేక, ఆ ఇసుకించేదానికి తట్టుకోలేక నీళ్ళ దగ్గర ఏమంటున్నాడు? ద్రోహులారా, మీకోసం బండను చీల్చి మీకు అందరికీ నీళ్ళు ఇయ్యాలా అని చెప్పి వాళ్ళని కోపంతో తిట్టాడు. ఏమని? ద్రోహులారా అని ఒక్క మాట తిట్టాడు. హల్లెలూయా. ఆ మాట అనకూడదు మోషే, అన్నావు కాబట్టి కనానులో నువ్వు కాలు పెట్టే ఛాన్స్ లేదు, కనాను కళ్ళతో చూపిస్తానని మోయాబు కొండ మీదకి తీసుకెళ్ళాడు, కళ్ళకు చూపించాడు, పరలోకానికి తీసుకుని పోయాడు. దేవదూతలు అతన్ని అక్కడే చచ్చిపోతే దేవదూతలు వచ్చి మట్టి చేశారు. హల్లెలూయా. ఈ మోషే పెద్దవాడైనప్పుడు ఆయన ఏమనుకున్నాడంట? ఐగుప్తి ధనం కంటే ఇశ్రాయేలు ప్రజలతో నింద మోయటమే మంచిది, ఐగుప్తులో నేను అనుభవించే సుఖభోగముల కంటే దేవుని పిల్లలతో కలిసి అరణ్యంలో శ్రమ పడటమే మంచిది, అదే మేలు అనుకుని ఒప్పుకోవాలా. రాజుగారి మనవడు అనిపించుకోవటానికి ఒప్పుకోవాలా. నాకు అక్కర్ అక్కర్లేదు, నాకు వద్దు ఆ పదవి, నాకొద్దు ఆ డబ్బు, నాకొద్దు ఆ సుఖభోగం, నాకొద్దు, దేవుని పిల్లలతోటి శ్రమ అనుభవిస్తా. హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి శ్రమకైనా ఓర్చుకున్నాడు, వ్యతిరేకతలకైనా తట్టుకున్నాడు, అన్నిటినీ భరించటానికి ఇష్టపడ్డాడు. హల్లెలూయా. చాలామందికి ఏంటంటే ఈ లోకంలో శ్రమ కలుగుతుంది, ఈ లోకంలో వ్యతిరేకతలు వస్తాయి. నువ్వు ఎంత నీతిగా నిజాయితీగా బతికినా పోరాటాలు వస్తుంటాయి. అయితే అన్నిటికీ సిద్ధపడితేనే, అన్నిటికీ సహించితేనే చివరికి పరలోకం ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. సుఖము భోగము అనుభవించాలని కోరుకునే వాళ్ళు భక్తిలో ఉండలేరు. ఎందుకంటే ఈ మార్గం ఇరుకు ఇరుకు అయింది. హల్లెలూయా. ఈ మార్గం విశాలంగా ఉండదు. నా ఇష్టం వచ్చినట్టు బతుకుతా, ఆహా కుదరదు, ఇది ఇరుకు, నేను ఉపవాసం ఉండలేను మూడు రోజులు, కుదరదు, బల్లారాధన మూడు రోజులు ఉండాల్సిందే. హల్లెలూయా. ఇది ఇరుకు మార్గం. హల్లెలూయా. అందుకని ఈ లోకంలో ఉన్ననుకో విశాలమైన మార్గం. లోకం విశాలంగా ఉంటుంది, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బతకొచ్చు. హల్లెలూయా. కనుక మనం పరలోకం వెళ్ళాలి కాబట్టి ఇది ఇరుకు మార్గాన్ని ఎంచుకున్నాం. మోషే కూడా దూరదృష్టితో ఆలోచించి ఈ లోకం సుఖము భోగం వద్దు, అక్కర్లేదు, ఐగుప్తు ధనం నాకు అక్కర్లేదు, రాజుగారు మనవడు అనే పదవి నాకొద్దు, మరి ఇశ్రాయేల్ ప్రజలతో శ్రమలు పడాలా, నేను సిద్ధమేనని సిద్ధపడి ఐగుప్తుని విడిచిపెట్టాడు. హల్లెలూయా. పక్క వాళ్ళని అడగండి, ఐగుప్తు విడిచిపెట్టావా, ఐగుప్తులోనే ఉన్నావా? ఐగుప్తుని విడిచిపెట్టాడు. విడిచిపెడితే ఇంక ఐగుప్తుని ఇంకేం మనకు ఉండదు. హల్లెలూయా. ఐగుప్తులో అంటే కమ్మగా ఇంట్లో కూర్చుని సీరియల్ సినిమాలు పెట్టుకొని హల్లెలూయా సంతోషంగా గడపచ్చు. వానైనా వరదైనా బురదైనా కష్టమే అయినా మందిరంలో కూర్చుని దేవుని వాక్యం వింటా కూర్చోవాలంటే కష్టం కదా. వాళ్ళేమో సుఖపడుతున్నారు, ఈ వానకు తడుచుకుంటూ మనం వచ్చే కష్టపడుతున్నాం. హల్లెలూయా.
ఆ సుఖాలు ఆ భోగాలు మనకొద్దు. కమ్మగా కోరిన కూర వండుకొని కడుపు నిండా దీని వాళ్ళు వానలో ఇంట్లో పండుకున్నారు. మనకెందుకు ఈ పని? హల్లెలూయా. కడుపు కాల్చుకున్న ఉపవాసంలో మందిరంలో గడుపుతున్నామంటే ఇది కష్టమే, అయినా దీని ముగింపు ఆశీర్వాదంగా ఉంటుంది. యుగ యుగాలు పరలోకంలో సంతోషంగా గడుపుతాం. మరి వాళ్ళ సంగతి సుఖము భోగము అనుకొని బొక్కడి దీన్ని బోర్లుగా పండుకున్నారే, మంచం మీద పండుకొని హాయిగా వాళ్ళు ఆనందిస్తూ ఉన్నారు. రేపు యుగ యుగాలు అగ్ని గంధకాల్లో మండు గుండంలో వాళ్ళు అల్లాడిపోతూ ఉంటారు. మనకు ఆ బాధలు వద్దు. శరీరంలో కష్టాలు పొంది రేపు ఆత్మ కూడా యుగ యుగాలు కష్టాలు పాలవ్వాలంటే వద్దు, మనకు అది వద్దు అనుకున్నాం కాబట్టి కష్టపడటానికి ఇష్టపడ్డావు కాబట్టి దేవుని మందిరంలో ఉన్నాం. హల్లెలూయా. కనుక దేవుని రాకడ కోసం సిద్ధపడాలి. ఆయన రాకడ సిద్ధంగా ఉన్నది కాబట్టి మోషే వలె ఐగుప్తు ధనం కంటే, తర్వాత ఐగుప్తులో దొరికే సుఖభోగాల కంటే, ఐగుప్తులో అంటే లోకంలో దొరికే ఆనందం సంతోషాల కంటే దేవుని సన్నిధిలో దొరికే సంపూర్ణ సంతోషం అది మేలు అని ఎంచుకున్నాడు. మనం కూడా మేలైంది ఏది, ఉత్తమమైంది ఏది, అసలైన ఆనందం అంటే ఆయన సన్నిధిలోనే పరిపూర్ణమైన సంతోషం ఆనందం మనకి దొరుకుతుంది. ఆమేన్. కాబట్టి మనం ఈ లోకంతో సంబంధం లేదు. ఐగుప్తు విడిచిపెట్టాం. దాంతో ఐగుప్తులో అంటే లోకంలో ఉండే సుఖము భోగము, ఈ లోకంలో ఉండే పాపము, ఈ లోకంలో విశాలమైన మార్గం మనకు వద్దని ఈ ఇరుకు మార్గాన్ని ఎంచుకున్నాం. దేవుని దగ్గరకు వచ్చాం. ఇరుకు ఇరుకుగానే ఉంటుంది, అయినా సరే ఓర్చుకుందాం, ఓపికతో ప్రయాణం చేద్దాం. ఇరుకు మార్గం ద్వారానే దేవుని రాజ్యానికి చేరటానికి కుదురుతుంది. ప్రభువే ఒకసారి అంటాడు, అనేక మంది ఈ ఇరుకు మార్గంలో గుండా ప్రవేశించాలని అనుకుంటారంట, కానీ వాళ్ళ వల్ల కాదంట. ఎందుకని? ఇరుకు మార్గంలో వెళ్ళాలనుకుంటారు, కానీ ఆశలు చంపుకోవాలా, కోరికలు చంపుకోవాలా, ఆకలి చంపుకోవాలా, కోపాన్ని చంపుకోవాలా, అన్నీ చంపుకోవాలా. హల్లెలూయా.
సచ్చినోళ్ళలాగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. చాలా కష్టంగా ఉంటుంది కదా. కొంతమంది కోపం రాకపోయినా రెచ్చగొడతారు. చీము లేదు నీకు, నెత్తురు లేదు నీకు, సిగ్గు లేదు, ఒక్క మాట అన్న చెప్ప అనవేంది, మీ ఇన్ని తిడుతున్నా కూడా మౌనంగా ఉంటావేంది అంటే అన్నారులే. సిగ్గే లేదు అనుకోవటం సరే, అట్టాగే నెత్తురే లేదనుకోవటం, ఓర్చుకుంటే ఓపిక పడితే ఒకరోజు వస్తుంది. సదాకాలం పరలోకంలో దేవునితో గడిపే ఆ రోజు మనం సంతోషంగా ఉంటాం. ఒకరోజు కాదు, యుగ యుగాలు పరలోకంలో నిత్యానందం మనం పొందుతూ ఉంటాం. ఆమేన్. అల్పకాల సుఖభోగాలకు ఆశపడిన వాళ్ళు దేవునికి దూరమై విశాలమైన ఇష్టం వచ్చిన రా మార్గంలో నడిచిన వాళ్ళంతా వారు కోరుకున్న తిండి తిని వారు ఆశించిందంత అనుభవించినటువంటి అల్పకాల సుఖభోగాల్లో బ్రతికిన వారు యుగ యుగాలు అగ్నిగుండంలో అల్లాడిపోతారు. ఒక రోజు కాదు, ఒక సంవత్సరం కాదు, ఒక యుగం కాదు, యుగ యుగాలు కాలిపోతానే ఉంటారు. అయ్యో అయ్యో, నా సేవకుని మాట నేను ఎందుకు ధిక్కరించాను, మా సేవకుల బోధలు ఎందుకు తిరస్కరించామని నెత్తి నోరు కొట్టుకుంటారు, అల్లాడిపోతారు. టైం దాటిపోయింది కాబట్టి, సమయం మిగిలిపోయింది కాబట్టి, అవకాశాలన్నీ జారిపోయినాయి కాబట్టి వేరే గత్యంతరమే ఉండదు. యుగ యుగాలు వాళ్ళ ఆత్మ అగ్నిగుండంలో కాలిపోతుంది. అది తప్పించుకోవటం కోసమే మనకి ఈ ప్రయాస. అందుకని మనం పరలోక ప్రయాణంలో ఉన్నాం కాబట్టి, ఇరుకు మార్గంలో ఉన్నాం కాబట్టి, ఆత్మీయ యాత్రలో సాగుతున్నాం కాబట్టి, అరణ్య యాత్రలో ఉన్నాం కాబట్టి, ఈ అరణ్య యాత్రలో ఎక్కడ ఆత్మీయ దారిలో దేవునికి విరోధమైన మలినం ఎక్కడ అంటకుండా నోటి మాట ద్వారా కానీ, చేతి పని ద్వారా కానీ, ఆలోచన ద్వారా కూడా పాపం ఎక్కడ అంటకుండా చూసుకుందాం. ఈ నెల రోజుల్లో ఎక్కడైనా జారిపోయినట్టుంటే జ్ఞాపకం వస్తే ఒప్పుకుందాం, సరి చేసుకుందాం, శుద్ధీకరించుకుందాం. ఆమేన్. అందరూ లేచి నిలబడి ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. కళ్ళు మూద్దాం, చేతులు ఎత్తుదాం. ఈ ఆత్మీయ యాత్రలో ఎక్కడైనా నాకు మురికి అంటిందేమో, ఈ ఇరుకైన మార్గంలో ఎక్కడైనా అతిక్రమించానేమో, మలిన మురికి ఎక్కడైనా పాపం అంటిందేమో కడుగయ్యా, శుద్ధీకరించమని అడుగుదాం, ప్రార్థన చేద్దాం.
ప్రార్థనలో పెట్టిన ప్రతి అంశానికి జవాబిచ్చినందుకై నీకు స్తోత్రాలు, స్తుతులు, వందనాలు చెల్లిస్తున్నా. నీ బిడ్డలందరినీ దీవించండి, ఆత్మ వరాలతో ఫలింపజేయండి. కృపచేతని జ్ఞాపకం చేసుకొని వారి దీన దశలో లేవనెత్తి దేవా నీ బిడ్డల ఒక్కొక్కరిని బలపరచమని, ఉజ్జీవింపజేసి మహిమగల రాకడకై బిడ్డలందరినీ సిద్ధపరచమని, కూడి వచ్చిన ప్రార్థనలు ఇంతవరకు సమయం గడిపిన ప్రతి ఒక్కరిని దీవించి, రాలేకపోయిన బిడ్డలను క్షమించి మరో సమయమైనా నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదని, పరిపూర్ణత నీ సన్నిధిలో దొరుకుతుందని ఎరిగిన వారై మహిమగల రాకడకై సిద్ధపడటానికి కృప దయచేయమని కోరుతూ సమస్త ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ మహిమతో మధ్య ఆకాశానికి రానున్న మా ప్రభు రక్షకుడైన యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం కూడి వచ్చిన మనకును సర్వలోక పరిశుద్ధులందరికీ సదాకాలం తోడేయుండి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా.